నమస్కారం. మొన్ననే తుక్కు తుక్కు కొడగొట్టిన మళ్ళీ ఎందుకు వచ్చింది అనుకుంటురా? నాకు మీరు మూడో స్థానం ఇచ్చిరా మా బాల్కొండలో మూడో స్థానం. బాగా తక్కేసి రోడ్లు. మరి ఇప్పుడు దయ చూస్తారు లేదా? 2 రోజుల కింద వచ్చినా మళ్ళీ ఇవాళ వచ్చినా మీ ఊరికి. ఇప్పుడు నేను పోటీ చేస్తలే, నేను చేస్తలే, అయినా మీ దగ్గరికి ఎందుకు వచ్చిందో దాన్ని చెప్తా అర్థం. ప్రభుత్వం వాళ్ళది ఉన్నది, కాంగ్రెస్ ఉన్నది. పనులు వాళ్ళతోనైతాయి, కాంగ్రెస్తోనైతాయి. ఇప్పుడు నేను ఓడిపోయినా తప్పించుకోవాలనా? తప్పించుకోవద్దు. ఇక తప్పించుకుంటూ కానీ తప్పించుకోవద్దు అనుకున్నా. తెల్లారి మీ బాల్కొండకి ఏదైనా పని వస్తుంది, నేను ముఖ్యమంత్రి దగ్గరకు పోవాలా. ఆయన ఏమంటాడు, నువ్వు ఓడిపోయినావు కదరా అంటాడు. నేనంట, నేను ఓడిపోయినా సార్, మా జీవన్ రెడ్డి సార్ని గెలిపించిర్రు, బాల్కొండలు గట్టి ఓట్లేసిండ్రు అని బలమీరు నాకు. ముఖ్యమంత్రి గారికి చెప్పాలి, అందుకు మీ దగ్గరకు వచ్చిన. నన్ను బలవంతుని తయారు చేయండి అని అడుగుతున్నా మీ అందరినీ. నేనైతే పోటీ చేస్తలే కదమ్మా, నోరు కూర్చున్నది మాట్లాడి మాట్లాడి రోజు 10 ఊర్లు మాట్లాడుతున్నా. ఓడిపోయినా బాధ్యతనున్నా నన్ను బలవంతుని ఏమైనా చేస్తారా చేయరా మీరు? మొన్న కూడా మనం ఓడిపోవద్దు, కొద్దిగా ఓడిపోయినాం. ఎందుకు ఓడిపోయినాం? కాంగ్రెస్ వస్తే పింఛన్ ఇయ్యది, సిలిండర్ ఇయ్యని బదనాం చేసిండ్రు. కాంగ్రెస్ వస్తే పింఛన్ ఇయ్యరు, కరెంట్ ఇయ్యరని బదనాం చేసిండ్రు. కాంగ్రెస్ వచ్చింది, 24 గంటలు కరెంట్ వస్తుంది, పింఛన్ వస్తుంది, మీ ఇళ్ళకు కూడా ఉచితంగా కరెంట్ వస్తుంది. వస్తుందా లేదమ్మా? కాంగ్రెస్ పార్టీకి ఓటేయని వాళ్ళు ఓటేసిన వల్ల బోనస్ కూడా వచ్చింది మీకు. నేను ఓడిపోవచ్చు కానీ రాష్ట్రంలో అధికారంలో వచ్చింది, దాని ఫలితాలు మనం అనుభవిస్తున్నాం. ఇవాళ 5 నెలలు అయింది మేము అధికారంలోకి వచ్చి. 2 నెలలు ఎలక్షన్ అనే పోతున్నాయి, 3 నెలలు మాకు దొరికింది. 3 నెలలల్లా మేము 100 రోజులలో చేస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. కానీ మేము ప్రభుత్వంలో కష్టం ఉన్నప్పుడు 3 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పారు. 3 లక్షల కోట్లు పోయి పుస్తకాలు తెరిచే వరకల్లా 7 లక్షల కోట్ల అప్పు ఉన్నది. ఇక లెక్క అంతా కింద మీద అయిపోయింది. అయినా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా అన్ని ఇచ్చుడే అంటున్నాడు. 15 ఆగస్టు రుణమాఫీ అవుతుంది. రుణమాఫీ రైతులకైతుంది. మరి భూమి లేనటువంటి పేదలు ఎందరో మంది ఉన్నారు, మాకేం లేదని ఆలోచనతో ఉన్నారు. ఆ రోజు ఎలక్షన్లు అప్పుడు చెప్పినాం, ఏం చెప్పినాం? భూమి లేని వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పినాం. ఇప్పటికీ చెప్తున్నాం, 15 ఆగస్టు తర్వాత రుణమాఫీ అయిన తర్వాత భూమి లేని పేదలకు సంవత్సరానికి 12,000 ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరు కూడా చెప్తున్నాం.
2,000 పింఛన్ ఇవ్వాలి, పింఛన్ కూడా ఇస్తాం ఆడబిడ్డలకు మహాలక్ష్మి పథకం కింద. 2,000 పింఛన్ 4,000 చేసేది ఉంది. కానీ ఇవన్నీ కూడా మెల్లమెల్లంగా తాత్పరం అవుతాయి. ఆడు 10 ఏళ్ళు ఉన్నాడు, బియ్యపు కార్డు ఇవ్వలేడు. మేము వచ్చి 3 నెలలు కాదు మా మీద ఊర్లలో డ్రామాలు వేసుకుంటూ తిరుగుతున్నారు, అటు చేస్తలేరని చెప్పాలి. అమ్మ 100 రోజులు ఇస్తాను, ఎందుకు ఇవ్వలేమో చెప్తున్నాం, ఎందుకు ఆలస్యం అవుతుందో చెప్తున్నాం, చెప్పాలి మేము కూడా. అట్లా కొంచెం అయినా తప్పించుకోమి ఇస్తాం. వాళ్ళు అన్ని లక్షల కోట్లు వేసి అప్పు చేసి తిని మొన్న ఎట్లా ఖర్చు పెట్టారో మీరు చూసింది. అవి ఎక్కడికి వచ్చినాయి? 100 కోట్లు ఎలక్షన్లు ఖర్చు పెడతారు. కానీ గానం మీరంతా అడ్లు జోకిచ్చిర్రా? జోకిచ్చిర్రా అమ్మ అడ్లు? మీ కడత కొట్టిర్రా? ఎందుకు కొట్టలే? 10 ఏళ్లకు నుంచి కడత కొట్టరు, ఇప్పుడు ఎందుకు కొట్టలేరు? కాంగ్రెస్ ఏం చెప్పినాం? కడత కొడితే ఖాళీలో కొడతామని చెప్పినాం కొడుకన్నా. అదే ఆఫీసర్లు, అదే సొసైటీ చైర్మన్లు. ప్రభుత్వం చేంజ్ అయింది కనుక మార్పు వచ్చింది. ఒప్పుకుంటారా లేదా అమ్మా? మీకు ఎకరానికి 3,000 రూపాయలు దోపిడీ చేసిండ్రు. మీ ఇంటికి 1,00,000 రూపాయల అడ్డ పైసలు వచ్చేది ఉంటే 94-95 వేలు పంపిస్తుండ్రు. ఇలా కాంగ్రెస్ పార్టీ 1,00,000 రూపాయలు వచ్చాడు, 1,00,000 రూపాయలు మీ ఇంటికి పంపించింది. గుర్తిస్తురా లేదా దీన్ని? ఏమమ్మా పైసలు జల్ది వస్తున్నాయి వారానికి. ఇంతకుముందు ప్రభుత్వం ఉద్యోగస్తులకు జీతం ఇవ్వకపోతుండే. ఫస్ట్ రోజు మీ కొడుకులు పిల్లలు ఉద్యోగులు ఉంటారు కదా మా టీచర్లు సార్లు, పైలే తారీఖు జీతాలు వస్తున్నాయి. మీ ఉపాధి హామీ పైసలు కూడా లేట్ అయ్యేటి, ఇప్పుడు తొందర వస్తున్నాయి. అడ్ల పైసలు తొందర వస్తున్నాయి. ఇదంతా ఎట్లా సాధ్యమవుతున్నది? కాంగ్రెస్ పార్టీ ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తుంది కనుక సాధ్యమవుతున్నది. మన ఇంట్లో కదా మనకు నెలకు జీతం రాగానే ఫస్ట్ కరెంట్ బిల్ కట్టాలా, కిరాణా దుకాణం కట్టాలని రాసుకుంటాం కదా, అట్లా జరుగుతున్నది ప్లాన్. కొన్ని కుదురుకున్నందుకు, సంసారం కుదురుకున్నందుకు సమయం పడుతుంది. సమయం ఇయ్యండ్రి, మమ్మల్ని నమ్ముండ్రని అడిగేందుకు ఇటు దాకా వచ్చిన. వాడు రుణమాఫీ అని తిరుగుతున్నాడు, కారు కుడతా రుణమాఫీ చేస్తాడా? చేయలేదు, చేయలే కదా అమ్మ, చేయలే. మీరందరూ ఏం చెప్తున్నా అంటే మళ్ళా ఆగం కాకుర్రి. మొన్న పువ్వుకే లోలు పోటీ చేసిండ్రు, అన్నపూర్ణమ్మ పోటీ చేసింది. మీరు అందరికన్నా ఎక్క పువ్వు కోటేసిండ్రు బాల్కొండలో టౌన్లో పువ్వుకేసిర్రు, మిమ్మల్ని తప్పు పట్టించి వేసిర్రు. మరి ఓట్లు వేపించుకున్నామే, ఓడిపోయింది నా లెక్క. ఒక్కరోజైనా మీ ఊరికి వచ్చిందా?
గ్రూప్లో ఉండాలి.
హిందువుల పార్టీ అని చెప్పుకుంటారు. మీ ఊర్లో హనుమాన్ ర్యాలీ అయితే రాలే, నేను వచ్చిన.
నాలుగో బుక్.
హనుమాన్ ర్యాలీకి నేను వచ్చిన, శ్రీరామకి నేను వచ్చిన. అంటే ఓట్లప్పుడే ఇది గుర్తుకొస్తుందా?
మూడో బూత్ నాది ఒక లీడ్, ఒక ఓటుకు లీడ్ వచ్చింది.
మీరు ఆలోచించుర్రమ్మా. మేనత్త మేనల్లు భాగవతం ఆడి మనం ఓడగొట్టిపోయింది. ఇప్పటికే నేను కొంపములే ఓడిపోయింది నేను, కానీ ప్రభుత్వం వచ్చింది. నేను నారాజు కాకుండా బయటకు వచ్చినా మీ అందరికి ఏ పనులు చేసి పెడతాను నేను చెప్తున్నా. కానీ నన్ను బలవంతుని చేయమని అడుగుతున్నా. మీరు ఓట్లు వేరులకేసి పని నాకు అడిగితే కొద్దిగా నారాజు అవుతాం.
ఆ కార్లో రమ్మన్. అవోలైనా
గాడిద కట్టేసి ఆవుకు పాలు వింటే రావు కదా. మీరు మొన్నంటే అయిపోయింది, పోయిన బర్రె బోకడిస్తా అని నేను చెప్తలే, ఇప్పుడు పోయేది చెప్తున్నా, ముందున్నది చెప్తున్నా. మమ్మల్ని దయచేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించుర్రి. నా ముఖం ఇంత తెల్ల అయింది హైదరాబాద్ పోతే. నేనే కాంట్రాక్ట్లు కమిషన్లు కడతలు కొట్టేది లేదు, ఈ దొంగ పని చేసేది లేదు.
మీటోలు ఇక్కడ ఉన్నాయా?
దొంగ పని చేసినా మేము కూడా దుకాణం చాలు చెప్తున్నాం. ఇప్పటికి మీకు ఏ పని మంచిదైతే అది చేసి పెట్టే బాధ్యత నాది. ఓడిపోయినప్పటికి కూడా మీ ఊర్లో గుండా ఇదని తగ్గించినాం. పిల్లలు గంజాయి బారిన పడి పాడైతున్నారు, వాళ్ళని కూడా కాపాడుకున్నాం. తగ్గిందా లేదమ్మా? గంజాయి తగ్గినట్టు కనిపిస్తుందా? ఇంకా లోపడేమని చెప్తున్నాం. మొన్న కూడా ఎస్ఐ చెప్పిన, ముగ్గురు రౌడీ షీటర్లు అటు ఊర్లో, ఇంకో ఇద్దరు పేరు రౌడీ షీటర్ తెరుతున్నారు, తెరువుండ్రు అన్నాం. ఓడన్నా కొట్లాడాలంటే భయపడాలా? అయితేనే అందరు సుఖంగా బతుకుతాం. ఏమమ్మా కొట్లాడుకుంటే అందరికీ బాధనే. ఇక మా వాడు మా చుట్టము మా పాలలో ఒకటైతాం, అక్కడ చుట్టాలు అక్కడ పాలలో ఒకటవుతారు. ఈ పంచాయతీలు అయితే ఈ ఓడదీసేయి. ఏమమ్మా ఈ గుండాయిదాన్ని రౌడీదాన్ని బంద్ చేయమని చెప్తున్నాం. గంజాయి తాగిన లోపడేస్తున్నాం. మేము పని చేస్తున్నాం, పని చేసేవాళ్ళం మీ బలవంతుని ఏమని అడుగుతున్నాం. ఏమమ్మా అర్థమైందా? ఇవాళ ఉపాధి హామీ కూర్చున్నారు మీరు. ఈ పథకం మొదలు పెట్టిండ్రు, కాంగ్రెస్ పార్టీ పెట్టింది, 17 ఏళ్ల కింద పెట్టింది. ఇయ్యలేడికి ఎంత కైకిలు వస్తున్నా మీకు గదే కైకిలు వస్తున్నది. మరి మీ పప్పులు ఉప్పులు సబ్బులు నూనె ధర అంతే ఉన్నదా? పెరిగింది కదా. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మీ కూలీని 300 రూపాయల నుంచి 400 రూపాయలు చేస్తారని చెప్పి మీ అందరికీ తెలుసు. కొద్దిగా అమ్మలారా జాగ్రత్తగా పువ్వు గుర్తు కోటేస్తే ఇబ్బంది ఏమైతుందో మీరు ఆలోచించుకోర్రి. మమ్మల్ని నారాజ్ చేసిన వాళ్ళు అవుతారు. మేము మనసులో పెట్టుకోకుండా కొంచెం బాధ అనిపిస్తుంది.
మీకు తెలియదు, మీకు బస్ స్టాండ్కి వెళ్ళి ఈడు దాకా దుమ్ము కనిపించకుండా రోడ్ చేస్తా అని చెప్పిన. బస్ స్టాండ్కి వెళ్ళి మీ ఊర్లో ఇటు నడింగల్లిని పట్టుకుని ఆరుమూరు గల్లీ ఇదంతా చేపిస్తా. ఎలక్షన్ అయినాక నేను తిరిగి చూసిన ఇదంతా. ఏ పనైనా నేను చేపిస్తా. మా వాళ్ళ దగ్గర కొండ్రి, పని చేయించుకోండి. వీళ్ళు మీకు పని చేస్తలేరు, పంచాయతీ పెడుతున్నారంటే నా దగ్గర రండి, నేను చేపించి పెడతా. కొందరు మీరు దయించి పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించింది.
అన్న కదా ఇంకోటి వాళ్ళ
5 ఏళ్ల కింద అరవింద్ని గెలిపించినాం. ఎన్నిసార్లు వచ్చిండు మీ ఊరికమ్మా?
పిలుపు పిలుపు
పోయిన ఏడాది అదేంది హనుమాన్ జయంతికి వచ్చిండు.
అన్న బంద్ బంధువులు రమ్మనుకో వెళ్ళిపోతే వెనక వెళ్ళిపోతారు.
ఎందుకు వచ్చిండో తెలుసా? సునీల్ రెడ్డి వస్తుండట, మనం పోకపోతే వెనక పడిపోతామని వచ్చిండు, కానీ భక్తితో రాలే వాళ్ళు. మళ్ళీ ఈ ఏడాది రాలేడు, ఈ ఏడాది రాలేడు. ఎమ్మెల్యే ఓడిపోయినా ఆమె పత్తకలేదు, ఎంపీ గెలిచి ఆయన పత్తకలేడు.
అవోలే చెప్పు, నేను చెప్తాను
నేనేమో 2 సార్లు ఓడిపోయినా మీ చుట్టూ తిరుగుతున్నా.
అన్న కొంచెం అది వెనకాల.
అందుకమ్మా ఆలోచించుర్రి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను బలపరచుర్రి.
హలో
జీవన్ రెడ్డి సార్ గెలిస్తే నేను గెలిచినట్టే, నేను గెలిస్తే మా వాళ్ళు గెలిస్తే, మా వాళ్ళు గెలిస్తే మీరంతా గెలిచినట్టు. సార్ చాలా మంచోడు, 74 ఏళ్ల వయసు సార్ది, వ్యవసాయదారుడే, ఆయనకేం వ్యాపారం లేవు, మచ్చలేని నాయకుడు. 1983లో సార్ మినిస్టర్.
బనీన్ తెచ్చే ఖాళీ 5 మినిట్.
మినిస్టర్ అప్పుడు ఎంత వస్తుందో, మినిస్టర్ కాకముందు గెలటి గదే వస్తుంది. మరి అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మీ మీద, మా మీద, నిజామాబాద్ నియోజకవర్గం ప్రజలపైన ఉంది. ఆయన గెలుపు ఏదో బాల్కొండకు, తెలంగాణకు, నిజామాబాద్కే కాదు, యావత్ భారతదేశానికి అవసరం. ఇప్పటి వరకు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎవరైతే ఎంపీ గెలిచిండ్రో ఎవ్వరు కూడా కేంద్ర మంత్రి కాలేదు. ఈయన గెలిస్తే కేంద్ర మంత్రి అవకాశం ఉంది, వ్యవసాయ శాఖ మంత్రి అయ్యే అవకాశం ఉంది. కనుక ఆయనని మీ అందరిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఏమమ్మా వేస్తారా? పోయిరా అన్న, ఇక మీ దయ చెప్పినా మీ ఇష్టం. ఇక రైతు బంధు కూడా ఇప్పుడు 5 ఎకరాలు రాలేదన్నారు, అవి కూడా వచ్చేసినాయి. సరే సరే వచ్చేసినాయి. రైట్ రైట్ అమ్మ, పోయిరా అన్న, పోయేస్తా మరి. ఇక ఎక్కడ బ్రిడ్జ్ అది? ఓహో, అది అయిపోతుంది అది. అమ్మ మీరు అడిగినా అడగకుండా నేను చెప్తున్నా, నేను ఇలా చెప్పిపోవచ్చు, నేను కట్టిస్తా ఇలా నాకు ఓటేయమని. అది అవుతున్నది. హైదరాబాద్కి వెళ్ళి అన్ని పోసుకుంటూ వస్తున్నారు. హైదరాబాద్కి వెళ్ళి అన్ని ఇట్లా ఇప్పుడు ఈడున్నది, ఆ ముక్కల కాడు ఉన్నది, ఆ పోచంపాడు అన్ని పోసుకుంటూ వస్తున్నారు పైకి వెళ్ళి, అది అయిపోతుంది. సరే, మాకు అడిగిన కోటైతే ఇక చెప్పినా, లేదని చెప్పైనా నీకు. పోయేస్తామా, మంచిది.
ఇక ఇప్పుడు మొన్న ఓడిపోయిన వాళ్ళం ఇద్దరం, ఓడిపోయిన వాళ్ళు ఇది వరకు రాలే మీ ఊరు, ఆ గెలిచినోడు రాలే. నేను ఎప్పటికి ఎన్నిసార్లు వచ్చినా విక్రమ్? ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాక 3 సార్లు వచ్చిన, ఇది నాలుగోసారి. ఇదంటే నా పని మీద వచ్చిన అనుకో. ఓడిపోయినాక నాకు 120 గ్రామాలు తిరగాలమ్మా, మీ ఊరికి 3 సార్లు వచ్చిన మంచి కోసం వెళ్ళిపో. సరే ఇప్పుడు ఏం పర్లేదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఏదైనా పనులు కావాలంటే ఎవరితో అవుతాయి? అధికారంలో ఎవరితోనే అవుతాయి. ఒక్క ఓటు బాధ పోకుండా ఎందుకు నేను అడుగుతున్నా అంటే, మీ ద్వారా ఏమైనా పని కావాలా? నేను ముఖ్యమంత్రి దగ్గర పోతా, ఆయన ఏమంటాడు, నీకు ఓటు నువ్వు ఓడిపోయినా ఎవరో నీకు వేసి అంటాడు. నేను అంటే సార్ నేను ఓడిపోయినా కానీ జీవన్ రెడ్డి గారిని గెలిపించారు, పెద్ద మనిషిని గెలిపించారు, ఇత్వార్పేట వాళ్ళకి ఓటేసారు, ఈ పని చేసిరా అని అడగేందుకు నాకు బలం చేకూర్చి బలవంతుడు అని అడుగుతున్నాను. నేను పోటీ చేస్తలే, నాకు మళ్ళీ 5 ఏళ్ళకు ఉన్నది. కానీ అప్పటి నన్ను బలవంతుడు ఏమని అడగడానికి వచ్చిన. మొన్న మనం ఓడిపోవద్దు, కాంగ్రెస్ గెలిస్తే కరెంట్ ఏది పింఛన్ నేను భయపెట్టి ఓట్లు వేయించుకున్నాను. కాంగ్రెస్ గెలిచింది, పింఛన్ ఇస్తుంది, కరెంట్ ఇస్తుంది, మీ ఇంట్లో ఉచిత కరెంట్ వచ్చింది, బస్ కిరాయి ఫ్రీ అయింది, దవాఖానకు పోతే 10 లక్షలు ఉచిత వైద్యం అందుతుంది, సిలిండర్ 420 రూపాయలు మీ అకౌంట్లో పడుతున్నాయి. ఇంకా కరెంట్ బిల్ కానీ ఈ రెండు పార్టీలకు మళ్ళీ వేయిస్తాం. మొన్న అట్లనే చెప్పిండు, మళ్ళీ ఇప్పుడు చెప్పిండు రుణమాఫీ చేయరట అని. సరే ఆయన ప్రశాంత్ రెడ్డి తిరుగుతుండు రుణమాఫీ చేయరట అని ఏమో ఇప్పిస్తున్నాడు. మరి మేము చేయం, ఆయన కోటేస్తే ఆయన ఏమిస్తాడు? దగ్గర అధికారం ఉన్నదా? లేదు కదా, మేమే వేయాలి కదా. ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తా అని చెప్పారు. మాది దుకాణం చాలే 5 నెలలు అయింది, 5 నెలలు 2 నెలలు ఎలక్షన్ అయింది, 3 నెలలు అయింది. 3 నెలల 100 రోజులు వేపిస్తామన్నాం, కానీ చేపేయలేం. ఎందుకు చేపేయలేమంటే ప్రభుత్వం అప్పుడు 3 లక్షల కోట్ల అప్పు అని చెప్పింది, ఇప్పుడు బుక్కులు తెలిసే వరకల్లా 7 లక్షల కోట్ల అప్పు ఉంది. కొంచెం వెనక ముందు అవుతున్నది. కానీ ఎలక్షన్ అయినాక 6 నుంచి 9 నెలల లోపల అన్ని కూడా పథకాలు వస్తాయి. 10 ఏళ్ళు అధికారం నాడు కారు గుర్తోడు బియ్యం కరెంట్ కూడా ఇయ్యలే మీకు. ఇలా మా మీద మాట్లాడుకుంటే తిరుగుతున్నాడు. మేము మీకు బియ్యం కరెంట్ ఇస్తాము, రుణమాఫీ చేస్తాము, భూమి లేని పేదలకు 12,000 ఇస్తామని చెప్పినాం, మళ్ళీ ఇప్పుడు ఇస్తామని చెప్తున్నాం. ఆడబిడ్డలకు 2,000 ఇస్తామని చెప్పినాం, అది కూడా ఇస్తాం. ఇల్లు ఇవ్వాలా, మీ ఇత్వార్పేటలో ఇల్లు ప్లాట్లు ఇచ్చిన రోజులు, ఇల్లు ఇచ్చిన రోజులు మీకు అన్నీ తెలుసు. ఈ 10 ఏళ్ళు 2 సార్లు ఓట్లు వేయించుకున్నాడు, 3 సార్లు మీతోని మీ ఒక్కీళ్ళు అని ఇచ్చి ఆలోచించుకోండి. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ మీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఏమమ్మా వేస్తారా? అందరూ వేయండి. అమ్మ చెప్తా, అదే అమ్మ మీకు ఇల్లు ఇచ్చిన వాళ్ళనేమో ఏలే వేరే వాళ్ళకి 3 సార్లు వేసిండ్రు. ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా, మీ ఊర్లో వేరే వాళ్ళు ఇచ్చిండ్రు.
ఆ? అదే అబ్బాయి ఇందిరమ్మ ఇచ్చిందే కదా. ఈ 10 ఏళ్ళు కలుపుకుంటూ ఇయ్యలేడు, ఇల్లు కూడా ఇయ్యలేడు కదా మీకు. ఇయ్యలేడు.